నాన్న, బైబిల్ నుంచి నాకు డౌట్.
ఏంటమ్మా?
దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకి మన్నా ఇచ్చి పోషించారు కదా, రోజు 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 ఇచ్చారు కదా. అలా కాకుండా 10 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఇవ్వచ్చు కదా.
అంటే ఇశ్రాయేలు ప్రజలకి ఏ రోజుకు ఆ రోజే మన్నా ఎందుకు ఇచ్చాడు? ఒక్కసారి ఇవ్వచ్చు కదా, ఒక 10 రోజులకు నెల రోజులకు అంటావా?
ఉమ్, అవును.
అంతేనా? అదే నీ క్వశ్చన్? చెప్తాను. నువ్వు బైబిల్ చదివావా?
ఉమ్,
ఓకే. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఆయన పోషిస్తానని చెప్పి మాట ఇచ్చాడు.
ఉమ్,
నేను మిమ్మల్ని నడిపిస్తాను, నేను మిమ్మల్ని పోషిస్తాను అని చెప్పి మాట ఇచ్చాడు. కాబట్టి దేవుడు ఇశ్రాయేలు ప్రజలు పోషించాడు.
ఉమ్,
ఎలా పోషించాడు అంటే ఏ రోజుకు ఆ రోజు మన్నా ఇచ్చాడు.
ఉమ్,
దేవుడిచ్చిన ఆహారం పేరు మన్నా.
ఉమ్,
ఆ మన్నా ఎక్కడదయ్యా దేవుడికంటే పరలోకంలో దేవదూతలు తింటారు ఆ భోజనం.
ఉమ్,
దేవదూతలు తినే భోజనాన్ని దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చాడు అనమాట.
ఉమ్,
ఇప్పుడు నువ్వేమడిగావంటే నన్ను, నాన్న ఏ రోజుకు ఆ రోజు ఇచ్చాడని చెప్పి బైబిల్లో రాసింది కదా, ఏ రోజుకు ఆ రోజు ఇవ్వటం ఎందుకు, ఒకసారి ఒక బస్తా ఇవ్వచ్చు కదా, ఇంట్లో పెట్టుకుని రోజు కొంచెం తిని మళ్ళీ నెల అయిపోయినాక మళ్ళీ వచ్చి మళ్ళీ దేవుని అడిగితే మళ్ళీ ఇస్తారు కదా అంటావు, అంతేనా?
ఉమ్, అవును.
అయితే చెప్తాను నేను. ఇప్పుడు ఒక తండ్రి ఒక కొడుకు ఉన్నాడు అనుకున్నాం.
ఉమ్,
ఒక తండ్రి ఒక కొడుకు. అయితే తండ్రి ఏం చేశాడంటే, కొడుకు రోజు బయటికి వెళ్తా ఉంటే, అరే నాన్న ఇదిగో నీ ఖర్చుల కోసం అని చెప్పి ఉంచుకో, జాగ్రత్త, దీన్ని వేస్ట్ చేయమాకరా అని చెప్పి ఒక 10,000 రూపాయలు ఇచ్చాడు.
ఉమ్,
సరే నాన్న అని చెప్పి ఆ కొడుకు 10,000 రూపాయలు తీసుకుని వెళ్ళిపోయాడు.
ఉమ్,
వెళ్ళి మళ్ళీ ఎప్పుడు వచ్చాడు? 10,000 రూపాయలు అయిపోయిన తర్వాత వచ్చాడు.
ఉమ్,
ఈలోపు తండ్రి చాలా బాధపడ్డాడు. రోజు లెగుస్తున్నాడు, నా కొడుకు నా దగ్గర రావట్లేదు, నాతో మాట్లాడతలేదేంటి, నా బ్లెస్సింగ్ తీసుకోవట్లేదేంటి, నేను నా కొడుకుని దీవించాలంటే దగ్గర రావట్లేదేంటి, నా కొడుకు నేను ఆశీర్వదించాలంటే నా దగ్గరికి రావట్లేదేంటి అని తండ్రి చాలా ఎదురు చూశాడు.
ఉమ్,
ఈ కొడుకు దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఇక తండ్రితో పనే ఉంది కాబట్టి డబ్బులు అయిపోయినా వచ్చేవాడు కొడుకు.
ఉమ్,
ఎలా డబ్బులు అయిపోగానే మళ్ళీ వచ్చి చాలా ప్రేమగా, నాన్న నాన్న ఇదిగో నువ్వు ఇచ్చిన డబ్బులు అయిపోయినాయి, ఇదిగో మళ్ళీ నాకు ఏ అవసరం ఉంది నాన్న నాకు ఇవ్వా అని అడిగేవాడు.
ఉమ్,
అందుకని దేవుడు ఏం చేశాడంటే రోజు కొడుకుతో గడపాలని, రోజు కొడుకుని దీవించాలని, రోజు కొడుకుని ఆశీర్వదించాలని, రోజు కొడుకుతో మాట్లాడాలని, ఇదిగో ఇది మంచి, ఇది చెడు, ఇలా వెళ్ళకూడదురా, ఇలా వెళ్ళాలి, ఇది ఇలా ఉండాలిరా, ఇలా ఉండకూడదురా అని రోజు కొడుకు చెప్పాలని చెప్పి ఏం చేశాడంటే, అరే నీకు నేను 10,000 ఇవ్వను, నీకెంతగా ఉంటావు ఏ రోజుకి ఆ రోజు వచ్చి, ఏ రోజుకి ఆ రోజు నా దగ్గరకు వచ్చి డబ్బులు తీసుకుని వెళ్ళు.
ఉమ్,
ఇది ఎంత, రోజుకు ఒక 1000 రూపాయల నీ ఖర్చులు, లేకపోతే 500, నీకు ఎంతగానో అంత వచ్చి నన్ను అడుగు నేను ఇస్తా అని ఏ రోజుకి ఆ రోజు ఆ కొడుకు డబ్బులు ఇవ్వటం మొదలుపెట్టాడు. ఏ రోజుకి ఆ రోజు కొడుకు రోజు నాన్న దగ్గరకు వస్తున్నాడు. వచ్చి నాన్న డబ్బులు, నాన్న పలానా నేను బయటికి వెళ్తున్నాను అనగానే ప్రేమగా ఆ డబ్బులు ఇచ్చి మంచి చెడులు చెప్పి మంచి మర్యాదలు మాట్లాడి పంపించేవాడు. ఆ కొడుకు బయటికి వెళ్ళి ఆ పనులంతా పూర్తి చేసుకుని మళ్ళీ వచ్చి మళ్ళీ ఉదయాన్నే మన నాన్న దగ్గరకు వచ్చి నాన్న అని చెప్పి రోజు అలా తండ్రి కొడుకులు రోజు ప్రేమగా ఎంతో సఖ్యతగా చాలా స్నేహంగా ఉండేవాళ్ళు అనమాట. అది తండ్రికి బాగా నచ్చింది. అలా ఉండటం వల్ల కొడుకు కూడా ఏ రోజుకు ఆ రోజు దీవించబడతా ఉన్నాడు అనమాట. అర్థమైందా? అందుకే దేవుడు ఏం చేశాడు, ఇశ్రాయేలు ప్రజలకి ఒకేసారి భోజనం ఇస్తే, ఒకేసారి మన్నాగాన్ని కురిపిస్తే వాళ్ళు ఇంట్లో పెట్టుకొని మళ్ళీ దేవుడితో ఎప్పుడు మాట్లాడతారు? మళ్ళీ భోజనం అయిపోయినాక మాట్లాడతారు. అలా కాదు, దేవుడికి ఇశ్రాయేలు ప్రజలంటే చాలా ప్రేమ, చాలా వాళ్ళని ప్రేమించి ఎప్పుడు వాళ్ళతో ఉండాలని, ఎప్పుడు వాళ్ళతో మాట్లాడాలని, ఎందుకు వాళ్ళకి మంచి చెడు చెప్పాలని, వాళ్ళని దీవించాలని, వాళ్ళని ఆశీర్వదించాలని చెప్పి దేవుడు చాలా ఆశపడ్డాడు. ఆశపడటం కాదు, ఇష్టపడ్డాడు. ఇష్టపడి ఏం చేశాడంటే దేవదూతల తినే ఆహారాన్ని ఇశ్రాయేలు ప్రజలు పెట్టాడు. ఆ పెట్టడం కూడా ఏ రోజుకి ఆ రోజే పెట్టాడు అనమాట. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ వచ్చి దేవుడి దగ్గరకు వచ్చి ఇశ్రాయేలు ప్రజలందరూ నాన్న మాకు భోజనం కావాలని కానీ మళ్ళీ ఇచ్చేవాడు. ఆ రోజు అంతా దేవుడు వాళ్ళతో గడిపేవాడు, వాళ్ళతో ఉండేవాడు, వాళ్ళతో మాట్లాడేవాడు, వాళ్ళని దీవించేవాడు, వాళ్ళని ఆశీర్వదించేవాడు అనమాట. అర్థమైందా? దేవుడు ఇప్పుడు ఎందుకని ఏ రోజుకు ఆ రోజు భోజనం మన్నా ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చాడో ఎందుకు చెప్పు?
ఎందుకంటే ఒకే రోజు ఒకేసారి చేస్తే వాళ్ళు జీసస్ దగ్గరకు వచ్చి మాట్లాడటం, వాళ్ళు బ్లెస్ చేయబడటం, అదేం జరగకుండా మొత్తం అయిన తర్వాత వచ్చేవాళ్ళు. అదే రోజు రోజుకి కొంచెం రోజు కొంచెం.
ఇప్పుడేం జరుగుతుంది? ఏ రోజుకు ఆ రోజు ఇస్తుంటే ప్రతిరోజు వాళ్ళు దేవుణ్ణి కలుసుకుంటున్నారు. దేవుడు ప్రతిరోజు వాళ్ళతో ఉంటున్నాడు, ప్రతిరోజు మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అందుకోసం అని చెప్పి ఏ రోజుకు ఆ రోజే దేవుడు మన్నాని కురిపించాడు. సాయంత్రం అయ్యేసరికి ఆ మన్నా పాడైపోయేది. అదంతా ఎవరు చేశారంటే దేవుడే చేశాడు. ఆ మన్నా సాయంత్రం అయ్యేసరికి పాడైపోవాలని చెప్పి దేవుడే నిర్ణయించాడు. అలాగే జరిగేది. మళ్ళీ ఉదయాన్నే దేవుడిని వాళ్ళు ప్రేమతో కలుసుకునేవాళ్ళు అనమాట. అర్థమైందా? అది.